ఓటుకు నోటు తీసుకొని ప్రజలు ఓటు వేయడం అనేది కరెక్టా?
ఓటుకు నోటు తీసుకుంటున్నారా, నోటు తీసుకొని ఓటేస్తున్నారా, ఇది మనం ఆలోచించాల్సిన అవసరం.
నోటుకు ఓటు వస్తుంది. ఓకే.
క్రాంతి, నేను ఒక మాట అడుగుతా. నిన్న నువ్వే మాట్లాడుకుంటూ టీవీ ఛానల్లో మాట్లాడుకుంటే ఏమన్నావంటే, కోడి ఈకలు పీకేసి పరేసిన తర్వాత నాలుగు గింజలు వేస్తే ఆ గింజలు బొక్కుకుంటా ఆ నొప్పి మర్చిపోతుంది. ఆ విధంగా ఈరోజు రాజకీయ వ్యవస్థని, రాజకీయ నాయకులు వ్యవస్థను అట్లా తయారు చేసి పెట్టిండ్రు. ఐదు నెలలు ఆకలితో పెడుతున్నారు, ఐదేళ్ళు ఆకలితో పెడుతున్నారు. ఐదో ఏటా ఎప్పుడైతే ఎన్నికలు అయినాయో, ఎన్నికలు మొదలైనాయో అప్పటి నుంచి నెల మొత్తం వీళ్ళని పెంచి పోషిస్తున్నారు ఈ దొరలు, పెద్దలు, ఈ రాజకీయ నాయకులు, ఈ పెత్తందారులు. డబ్బుతోని, వాళ్ళ డబ్బున్న అహంకారం, మదంతోని ఇవాళ చూస్తే ఆలోచించితే కార్యకర్త స్థాయి నుంచి పనిచేసిన ఎవరికైనా టికెట్లు వస్తున్నాయి ఆ పార్టీలలో?
రా రావు, అస్సలు రావు.
మరి ఇది వాస్తవం కాదా? మరి కార్యకర్తకి, ఆ ఒక్క వ్యక్తికి, అంటే ఓటర్కి, ఆ నాయకుడికి, ఆ కార్యకర్తకు ఉన్న ఇంటిమేసి, నా నాయకుడిని గెలిపించుకోవాలన్న ఆలోచన, వాని యొక్క అభిప్రాయాన్ని కాలరాసే విధంగా కొత్త అభ్యర్థిని తీసుకొచ్చి, ఈరోజు నాదొక ఊరుంది, నాదొక కాన్స్టిట్యున్సీ ఉన్నది, నేను నా ప్రజలతో మమేకమై ఉన్నా.
అవును, పూర్తి స్థాయిలో వాడుకుంటారు.
ఎగ్జాంపుల్ చెప్తున్నా, నా ప్రజల కోసం నేను నిలబడినా, నా కోసం నా ప్రజలు నిలబడి ఉన్నారు. నేను నాకు టికెట్ వచ్చి నేను నిలబడితే నన్ను గెలిపించుకుంటారు నా ప్రజలు. అది జరగకుండా ఇంకొకరిని డబ్బున్నోని తీసుకొచ్చేసి నా మీద నిలబెడితే మరి ఈ ప్రజలు నన్ను కాదని చెప్పేసి ఇంకో వ్యక్తికి టికెట్ ఇచ్చిన తర్వాత ఈ యొక్క వ్యక్తులు, ఈ ప్రజలు మరి ఆ వ్యక్తికి ఎందుకు ఓటేస్తారు క్రాంతి? డబ్బుల మూటలు పట్టుకొని, డబ్బుల సంచులు పట్టుకొని వస్తే ప్రజలకు, అంటే వాడికి ఆకలి క్రియేట్ చేసేది నాయకులే, ఆకలి వేసిన తర్వాత గింజలు పడేసేది నాయకులే.
నాయకులే.
ఆ గింజలు బుక్కట బుక్కేటప్పుడు అంటే వీళ్ళు నొప్పి మర్చిపోతున్నారు, ఐదేళ్ళు పడ్డ బాధ మర్చిపోతున్నారు. ఆ రాత్రి ఏదైతే మందు బాటలు అందినాయా, లేదంటే రెండు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు, ఏడు వందల రూపాయలు అందినాయా, అవి చూసుకొని ఓట్లు వేస్తున్నామా అన్న విధంగా ఈరోజు ఓట్లు వేస్తూ ఉన్నారు. అంటే ఆకలి క్రియేట్ చేసిన నాయకుడు ఏం చేస్తున్నాడు? అధికారాన్ని చేజిక్కించుకోవడానికి. మళ్ళీ వాడు అధికారంలోకి వచ్చిన తర్వాత వాని బిజినెస్, వాని వ్యాపారాలు ఇదే హైదరాబాద్ సిటీలల్లో వాళ్ళ ఇండస్ట్రీస్, వాళ్ళ కంపెనీలు నడిపి నడిపించుకోవడానికి వాళ్ళకు ఒక పవర్ కావాలి కాబట్టి ఒక పవర్ సెంటర్ కింద ఒక కాన్స్టిట్యున్సీని వాడుకుంటా ఉన్నారు, ఆ ప్రజలను వాడుకుంటా ఉన్నారు. ఒక ఉదాహరణ చెప్తా నేను. ఎవడైతే కార్యకర్త ఉన్నాడో వాడు జెండాలు మోసిన తర్వాత మాకు ఒక నాయకుడు మాకు ఉంటాడు అనే ఆలోచనతో వాళ్ళు ఎప్పుడైతే బయటకు వస్తున్నారో, వాడు జెండా మోసేసి బయటకు వచ్చిన తర్వాత కనీసం ఆ నాయకుడు ఫోన్లు కూడా ఎత్తని పరిస్థితులు ఈరోజు కనీసము గెలిచిన ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో కూడా ఉండే పరిస్థితులు లేవు. వీడికి కష్టం వస్తే చెప్పుకోవడానికి నాయకుడు అనేటోడు వాని కనీసం ఫోన్ కూడా ఎత్తే పరిస్థితులు లేవు ఈరోజు. దానికి గల కారణము నాయకుడు ఏమంటాడంటే నువ్వేమో ఉట్టి ఓటేసినవురా అంటాడు.
కార్యకర్త ఏమంటారంటే నువ్వేమన్నా ఓటేసుకొని గెలిచిన తర్వాత మాకేమన్నా అందుబాటులో ఉన్నావా, మాకు మా మా పక్షాన్ని ఉన్నావా, మాకు పని చేస్తున్నావు అంటాడు. దీనికి అంతటి మూల కారణం ఏంటంటే రాజకీయ వ్యవస్థలో హయ్యర్ సైడ్ ఏదైతే అప్పర్ హ్యాండ్ వ్యవస్థ అంటే పై వ్యవస్థ ఏదైతే ఉన్నదో, టికెట్లు ఇచ్చే కాడ కానీ నాయకుని ఎన్నుకునే కాడ కానీ కరెక్ట్ సమర్థమైన నాయకుడిని కనుక ఎన్నుకొని కనుక అక్కడికి పంపిస్తే కనుక ఈ సిస్టమ్ మొత్తం కూడా ఎరాడికేట్ అవుతుంది. మార్పు రాజకీయాలలో రావాలి, ఈ ఓటుకు నోటు అనే సిస్టము పూర్తిగా ఎరాడికేట్ కావాలి. అప్పుడే ప్రజాస్వామ్యానికి ప్రజాస్వామ్యం నిలబెట్టినట్టు అవుతుంది, ప్రజలు బ్రతకడానికి అవకాశం దొరుకుతుంది. ఓ నాయకుడికి ఈరోజు క్రాంతి, ఇప్పుడు నాకేదైనా ప్రతి కార్యకర్తకి ఏదైనా సమస్య ఎదురైతే వాడికి కనబడేది నాయకుడే. అటువంటి నాయకుడు అంతా ఫ్యూడల్ పాలిటీషియన్స్ తయారవుతూ ఉన్నారు. ఏ ఒక్కరికి అందుబాటులో లేని పరిస్థితులు, పిఏలో లేకపోతే వాని పిఎస్లో లేదంటే కనుక ఆ మండల స్థాయి లీడర్ దగ్గర పోతే ఒక ఎమ్మెల్యేని కాంటాక్ట్ చేసే పరిస్థితి ఏర్పడతలేదు ఈ రోజులలో.
అవును అవును అవును.
అటువంటప్పుడు వీడు ఆ రోజు ఇక్కడ డబ్బు తీసుకొని ఓటేయడం తప్పేమున్నది? ఐదేళ్ళు కనబడేడు, కనబడి ఒకరోజు ఆరు నెలల రోజు ఒకటి రాజ రాజకీయాలలో చూస్తే క్రాంతి నేను చెప్తున్నా, వాస్తవంగా నేను చూసిన కూడా చెప్తున్నా, పబ్లిక్ కూడా గబ్బిలా లెక్క రక్తాలు పీల్చుకొని తాగుతున్నారు, జరగల లెక్క తాగుతూ ఉంటారు. ఎందుకు? దానికి గల కారణం ఏంటంటే వీళ్ళు అవసరానికే, కేవలం వీడి అవసరానికే ఆ రోజు ఎన్నికలు ఎన్నికల కోసం చెప్పి లేకపోతే ఓట్ల కోసం వస్తున్నాడు. మరి వచ్చినప్పుడు వీళ్ళు మరి దోసుకున్నాడు, వీళ్ళ వీళ్ళ రక్తం తాగుడు తప్పేం లేదు అక్కడ. వీడు వచ్చిన తర్వాత విశ్వాసం లేకుండా వీళ్ళు ఎప్పుడైతే డబ్బులు తీసుకొని ఓట్లు వేస్తున్నారో వీడేమంటాడు, నాయకుడు ఏమంటాడు, నువ్వు పైసలు తీసుకొని ఓటు వేసినావు కదా, నేను నీకెందుకు నీ పక్షం నేను ఎందుకు నిలబడాలని వీడు మాట్లాడతాడు.
మాట్లాడుతాడు.
ఇది ఇంటర్ రిలేటెడ్ కోరిలేటెడ్ అవుతుంది. దీనికి అంతటికి మూల కారణం ఏంటంటే అధిష్టానాలు ఏవైతే ఉన్నాయో, కాంగ్రెస్ ఏ పార్టీ అయినా కూడా, ఏ హైకమాండ్ అయినా కూడా, ఏ రాష్ట్ర పార్టీ కావచ్చు, దేశ పార్టీ కావచ్చు, స్థానికంగా ఉన్న వ్యక్తులు ఎవరు, వాళ్లకు ఏ రకం మనం సపోర్ట్ చేస్తే రాజకీయ వ్యవస్థ పటిష్టంగా ఉంటుంది, నాయకులు పటిష్టంగా ఉంటారు, ప్రజలు బాగుంటారు అన్నది ఆలోచించి సమర్థమైన నాయకులను కనుక ఒకవేళ ప్రజలకు ప్రజల మధ్యలోకి పంపిస్తే ఖచ్చితంగా రాజకీయ వ్యవస్థ బాగుంటుంది, ప్రజలు బాగుంటారు. క్రాంతి,
రైట్. అసలు ఈ వ్యవస్థను ఓటుకు నోటు అన్నది ఓటుకు నోటు అన్నది తీసుకొచ్చింది ఎవరు? ఎవరు తీసుకొచ్చింది ఈ వ్యవస్థను? ఎవరు తెచ్చింది?
ఒక్క ప్రశ్న నేను అడుగుతా క్రాంతి, సమాధానం చెప్పగలిగితే దీనికి నేను సమాధానం చెప్తా. కోడి ముందా గుడ్డు ముందా చెప్పు.
ఇక అవి సమాధానాలు లేని ప్రశ్నలు, కానీ ఇది తెచ్చింది ఎవరు అని అన్నది.
వీడికి ఓటర్కి ఏం కావాలి? డబ్బులు కావాలి. నాయకుడికి ఏం కావాలి? ఓటు కావాలి. వీడికి డబ్బులు బరాబర్ కావాలి, నాయకుడికి ఓటు బరాబర్ కావాలి. దీంట్లో కాన్ఫ్లిక్ట్ ఎక్కడైతుంది చూడు. వీడు నిజంగా ఐదేళ్ళు పరిపాలించి సక్రమంగా ఉంటాడు, ఈ నాయకుడు మాకు నిలబడతాడనే ఆలోచన కనుక నిజంగా ఆ ఓటర్కు కనుక ఉంటే కనుక ముమ్మాటికి నేను చెప్తున్నా, ప్రజలు పిచ్చోళ్ళు కాదు, ప్రజలు మంచోళ్ళు. నాయకుడిని ఎన్నుకునే ప్రజలు ఖచ్చితంగా గొప్పటోళ్ళే. కేవలం నీ ఇచ్చే ఐదు వందలకు వెయ్యి రూపాయలకు ఓట్లు అమ్ముకునే పరిస్థితి వాళ్ళకు ఉండేది. కాకపోతే ఈ దుర్మార్గ రాజకీయ నాయకుడు ఎవడైతే వస్తున్నాడో వచ్చేసి వాళ్ళు డబ్బులు డబ్బులు వాడు వెదజల్లడానికి సిద్ధంగా ఉండి సూట్ కేసులు డబ్బులు వాడేసి టికెట్లు తెచ్చుకుంటారు.
తీసుకొని వేస్తే తప్పేంది? తీసు
డబ్బులు పడేసి ఓట్లు గెలుచుకుంటారు. మరి ఈ విషయం ప్రజలకు ముందే తెలిసిన తర్వాత వాడు ఎందుకయ్యా నీ ఓటుకున్నాను ఫ్రీగా ఎందుకు అమ్ముకో, ఎందుకు వాడి నీకు ఫ్రీగా ఎందుకు ఓటేయాలి?
నేను ఓటు ఎట్లా చేస్తా, ఎందుకు డబ్బులు తీసుకోకుండా వేయాలి?
ఇంకా అంతే కదా. ఇప్పుడు నేను ఓటు ఎట్లాగో వేస్తోనే, వీడు ఎట్లాగో నాకు ఇచ్చినోడే, రేపు తెల్లారితే వీడు ఎట్లాగో నా ఫోన్ ఎత్తడు. ఇది ముమ్మాటికి నిజం. ఇది ఏ నాయకుడైనా లీడర్ అయిన తర్వాత అసెంబ్లీలో పోయిన తర్వాత ఎంపీ గాడు ఎమ్మెల్యే అయితే వాడు ఖచ్చితంగా ఫోన్ నంబర్లు మారుతాయి, వాడు ఎత్తాడు. నువ్వు ఏ ఎమ్మెల్యేకి అయితే నా దగ్గర ఉన్న నూట పంతొమ్మిది నంబర్లు నువ్వు ఇప్పుడు ఫోన్ కొట్టి ఎమ్మెల్యే ఫోన్ ఎత్తాడు చూస్తా. ఓ ట్రయల్ వేస్తా కొట్టు, ఫోన్ కొట్టు, ఏ ఎమ్మెల్యే కొడతావు కొట్టు. ఈరోజు ప్రశ్న ఇట్లా సమాధానం ఇట్లా ఎదురైంది, మరి నిజంగానే మనం మీరు ఫోన్లు ఎత్తుతారు లేదని చెప్పేసి ఒక ఒక్కొక్క ఎమ్మెల్యే ఫోన్ కొట్టు, నీ దగ్గర ఉంటే డేటాబేస్, లేదంటే గూగుల్లో కొట్టు, గూగుల్లో కొట్టి ర్యాండమ్గా ఒక ఫోన్ నెంబర్ది. ఈ వంద రోజుల పరిపాలనలో మీరు చేసిన కార్యక్రమాలు ఏంది, మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంది, మీ నియోజకవర్గానికి మీరు ఇచ్చిన ఫండ్స్ ఎంత, అది ఒక మాట అడుగు చూడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎమ్మెల్యేలు ఫోన్ ఇస్తాను, లైవ్లో పెట్టుతున్నావు కదా, మాట్లాడు.
రైట్ రైట్
ఇక్కడే గూగుల్ ఓపెన్ చేయి, లేకపోతే నీ ఫోన్లో ఓపెన్ చేయి, లేదా నేను ఇస్తా. మరి నేను తప్పుగా అర్థం చేసుకోకండి సార్. అడగండి వంద రోజుల ప్రణాళిక ఎట్లా ఉన్నది మీది.
లేబర్ ఎట్లాగు
ఇంకొక ఎమ్మెల్యే కొడతావా, ఇంకొక ఎమ్మెల్యే కొడతావా,
ఇవ్వండి.
ఏ ఎమ్మెల్యే కొడతావు చెప్పు, చెప్పు. నువ్వు ర్యాండమ్గా ఒక ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ పేరు చెప్పు, ఒక ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ పేరు, నువ్వు నీకు నచ్చిన పేరు చెప్పు. నూట పంతొమ్మిదిలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంది, నువ్వు ఎంత ఖర్చు పెట్టినావు, నీ పార్లమెంట్ ఎలక్షన్లకి ఎన్ని ఖర్చు పెట్టినావు, నీ ఎమ్మెల్యే ఎలక్షన్లకి ఎంత ఖర్చు పెట్టినావు అడిగి చూడు.
ఈ ఫోన్లన్నీ వాళ్ళ పిఏల దగ్గర ఉంటాయి కావచ్చు.
పిఎల్ని ఎత్తాలి కదా,
వాళ్ళు కూడా ఎత్తారు ఇక. నిజంగా కష్టం ఉండి ఆ నియోజకవర్గం, ఇప్పుడు నేను ఎక్కడో ఉండి ఫోన్ చేస్తున్నా, ఈయనది మా నియోజకవర్గం కాదు. నిజంగానే కష్టం ఉండి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటేసిన ఓటర్ ఫోన్ చేస్తే ఇదే పరిస్థితి,
ఇదే పరిస్థితి. ఎత్తరు. పిఎల్ ఎత్తినా పిఎల్ ఫోన్ ఎత్తినా కూడా ఎమ్మెల్యే గారు లేకపోతే మంత్రి గారు మాట్లాడరు. నువ్వు ర్యాండమ్గా మరి ఇటువంటి వ్యవస్థల, నేను ఒక పొలిటీషియన్, నేను ఉన్నాను, ఇటువంటి వ్యవస్థల వాడు నోటుకు వాడికి వచ్చే ఒకటి క్రాంతి ఆనాడు ఆయనకి ఆకలి తెల్లారితే వాడికి ఏంటంటే రెండు వేలు రూపాయలు మూడు వేలు ఉంటే వాని పూట గడుస్తుంది, వాని తిండి గడుస్తుంది, వాడి ఇంట్లో బియ్యం వస్తాయి. అటుంటప్పుడు వాడు రెండు వేల రూపాయలు వస్తున్నాయి అంటే ఎందుకు వాడు తీసుకోకుండా ఉండాలి? వాడు తీసుకున్న తర్వాత ఎవరికి దగ్గర తీసుకున్నాడు, ఎవరికి ఓటేస్తున్నాడు అనేది అది వేరే విషయం.
తప్పకుండా తీసుకో.
కాకపోతే వాడు తీసుకున్నాడు మాత్రము ఇటువంటి దుర్మార్గుల దగ్గర ఎవరెవరైతే అధికార దాహంతో బాగా మదం బట్టి పైసలతోని పైసలు బాగుండి మదం బట్టి కేవలం వాళ్ళ బిజినెస్లు ప్రజాసేవ చేయాలనుకునేది నాకు గుర్తుండి రెండు వేల నాలుగు రాజశేఖర్ రెడ్డి గారు ఒక్కసారి పాదయాత్ర రెండు వేల నాలుగులో రాజశేఖర్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పుడు ఆయన చేసిన పాదయాత్రలు నాకు ఇప్పటికి గుర్తున్నాయి, ఆయన చేసిన స్కీమ్స్ ఇప్పటికి గుర్తున్నాయి, ఆయన ఇంప్లిమెంట్ చేసిన సిస్టమ్ ఇప్పటికీ నాకు గుర్తున్నది.
ఇక డిక్లేర్
కానీ ఆ రోజులు ఏమైపోయినాయి? ఇప్పుడు వస్తున్న రాజకీయ వ్యవస్థ ఎట్లుంది, రాజకీయ నాయకులు ఏ విధంగా ఉన్నారు, వీటిని అందరినీ మనం ఆలోచించుకోవాలి.
వీటందరిని దృష్టిలో పెట్టుకుంటే ప్రజల్లో ఇటువంటి అవసరాలు, వాళ్ళ అవసరాలకు, వాళ్ళ క్షణిక సుఖాలకు వాళ్ళు బానిసలు అవుతున్నారు.
అవును.
వాళ్ళని బానిసలు చేసేది ఈ నాయకులు క్రాంతి.
రైట్, మీరు అన్నట్టు ఖచ్చితంగా దేశ ప్రజలను కావచ్చు, రాష్ట్ర ప్రజలను కావచ్చు, ఓటుకు నోటు వ్యవహారం చూపిస్తూ ఓటేస్తేనే నోటిస్తాం, లేకపోతే నోటిస్తేనే ఓటేయండి అన్న వ్యవహారం అంతా అలవాటు చేసింది పెత్తందారి వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ. రాజకీయ నాయకుల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు నిజంగా బానిసలను చేసి ఓట్లు వేయించుకుంటున్నటువంటి విషయం అయితే గమనిస్తా ఉన్నాం. దయచేసి ఖచ్చితంగా మేలుకోవాలి. మేలుకొని ఓటుకు నోటు తీసుకోకుండా ఒక్కసారి ఓటేసి చూడండి. కారులో ఉన్నటువంటి నాయకుని కాలర్ పట్టుకొని కారుకు కారు కిందికి దించి ప్రశ్న అడిగేటటువంటి, ప్రశ్నించేటటువంటి అవకాశం మీకు దొరుకుతుంది. ఖచ్చితంగా ఇది గమనించాలి. ఖచ్చితంగా ఈ వ్యవస్థలో మీరు అన్న అంటున్నట్టు ఓటుకు నోటు ఇస్తున్నటువంటి రాజకీయ నాయకుల ద్వారా ఓటుకు నోటు తీసుకొని ఓటు వేయడంలో ఎటువంటి తప్పు అయితే లేదు. ఎందుకంటే ఒళ్ళు కొవ్వెక్కి ఒక రకంగా మాట్లాడితే డబ్బులు బాగా ఉండి ఏం చేయాలో అర్థం కాక
ప్రజాసేవ అంటే రాజకీయ నాయకుడు అంటే రాజు అంటే ప్రజల కోసం ఉండేవాడు రాజు. ఆ రాజు రాజకీయం చేస్తూ రాజరికాన్ని నిలబెట్టుకోవాల్సిన పరిస్థితుల్లో ఒక్క బ్రోకర్ల లెక్క ఈరాళ్ళ అంటే ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో ఒక బ్రోకర్ లెక్క వ్యవహరిస్తున్న ఈ సమాజంలో మనం బ్రతుకుతున్నాం కాబట్టి ప్రజల తప్పైతే లేదని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.
తప్పకుండా మీరు అన్నది ప్రజలది తప్పు ముమ్మాటికి కాదు. ఖచ్చితంగా ప్రజాప్రతినిధి కావాలని చెప్పేసి కోరికతోటి ఉండి డబ్బులు యథేచ్ఛగా ఖర్చు పెట్టాలన్న ఆలోచనతో ఉన్నటువంటి నాయకుందే తప్పు. కానీ ప్రజలు కూడా వాడు ఇస్తున్నా కూడా నాకొద్దు, నాకు నచ్చినానికి నేను ఓటేస్తా, ఓటేసి నాకు నచ్చిన ప్రభుత్వాన్ని నేను ఎంచుకుంటా, నాకు కావాల్సింది నేను తెచ్చుకుంటా అన్నది ప్రజల్లో ఉండాలి, యువతలో ఉండాలి, నిరుద్యోగుల్లో ఉండాలి, వ్యవస్థలో ఉండాలని కోరుకుంటా ఉన్నాం. Thank you అండి, thank you so much.
నమస్కారం.